జై శ్రీమన్నారాయణ. అన్ని గ్రహాలకు భావచక్రం చూద్దాం. గ్రహాల మధ్య మైత్రి గోళాల మధ్య మైత్రి కాదిది. గ్రహ స్వభావాలు కలిగిన వ్యక్తుల మధ్య మైత్రి. గ్రహాల మధ్య సాధర్మ్యం వలన ఆ అంశం బలపడుతూ ఉంటుంది. దాని వలన ఒక గ్రహము మరో అంతర్దశ ద్వారా తన ఫలితాలను అందించే అవకాశాలు ఏర్పడతాయి. ఉదాహరణకు పరస్పర మైత్రి కలిగిన రవి కుజ, రవి చంద్ర, రవి గురు, శుక్ర శని, శుక్ర బుధులు మహాదశలలో ఇవ్వవలసిన ఫలితాలను తమ మిత్రుని ద్వారా ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. దీనిలో తాత్కాలిక మైత్రి కూడా ప్రాధాన్యాన్ని వహిస్తుంది. పంచదా మైత్రి మనకు ప్రసిద్ధమైనదే. దాని వినియోగం విషయంలో కొంచెం స్పష్టత అవసరం. తాత్కాలిక మైత్రిలో 2, 3, 4, 10, 11, 12 భావాలలో ఉన్న గ్రహము తాత్కాలిక మిత్రుడు అని వ్యవహరించటం జరుగుతుంది. దీనికి లగ్న స్ఫుటము ఆధారంగా ఏర్పరచుకున్న భావచక్రాన్ని పరిగణలోకి తీసుకోవటం జరుగుతుంది. కానీ గ్రహము నుండి ద్వితీయ తృతీయాదులను పరిగణిస్తున్న దృష్ట్యా మనకు కావలసిన గ్రహము నుండి భావచక్రాన్ని వేరుగా నిర్మించుకోవటం న్యాయంగా తోస్తుంది. ఉదాహరణకు 10వ డిగ్రీలో లగ్నస్ఫుటము, 16వ డిగ్రీలో రవిస్ఫుటము, 1వ డిగ్రీలో బుధస్ఫుటము ఉన్నప్పుడు రవి బుధులిద్దరూ లగ్నభావంలోనే ఉన్నప్పుడు తాత్కాలిక శత్రువులుగా భాసిస్తారు. కానీ రవిస్ఫుటాన్ని ఆధారంగా చేసుకుని భావచక్రాన్ని నిర్మించుకుంటే బుధుడు వ్యయభావంలోకి చేరతాడు. సమవిభజన పద్ధతిలో ఇలాంటి సందర్భాలలో బుధునికి రవి అధిమిత్రుడు కావటం కూడా సంభవిస్తుంది. ఈ దృక్కోణంలో ఫలితాల తారతమ్యం ఇంకా స్పష్టంగా వచ్చే అవకాశం ఉంది. ఆ కారణంగా మహాదశలో అంతర్దశను పరిశీలించే సందర్భాలలో మహాదశాధిపతి ఉన్న రాశిని లగ్నంగా భావించటం అనే సాంప్రదాయం కూడా ఒకటి ఉంది. దాని తాత్పర్యం మహాదశాధిపతి ఉన్న స్ఫుటాన్ని లగ్నంగా భావిస్తూ భావచక్రాన్ని నిర్మించుకొని ఏ ఏ భావాలలో గ్రహాలున్నాయో దానిని బట్టి తాత్కాలిక మైత్రిని పరిశీలించవలసిన ఆవశ్యకత గోచరిస్తోంది. ఈ దృక్కోణంలో ఏ గ్రహమైనా కొన్ని సత్ఫలితాలు కొన్ని దుష్ఫలితాలు ఇవ్వటం సహజమే. పూర్తి శుభగ్రహం కానీ పూర్తి అశుభగ్రహం కానీ ఉండదు. రవి తానివ్వవలసిన ఫలితాలను మైత్రి కలిగిన చంద్ర, కుజ, గురులలో అశుభగ్రహం ద్వారా తానివ్వవలసిన అశుభ ఫలితాలను లగ్నానికి శుభ ఫలితాలను ఇచ్చే గ్రహం ద్వారా తానివ్వదలచిన శుభ ఫలితాన్ని ఇవ్వడాన్ని మనం గమనించవచ్చు.
స్థూలంగా రవి చెడ్డవాడనో మంచివాడనో ఒక నిర్ణయానికి వచ్చేసి తమ మిత్రుల ద్వారా ఆ ఫలితాలను ఇచ్చేస్తాడు అని నిర్ణయం తీసుకోవటం సరి అయిన పద్ధతి కాదు. ఉదాహరణకు మేషలగ్నానికి పంచమాధిపతి అయిన రవి శుభ ఫలితాలను ఇచ్చేవాడైనప్పటికీ చతుర్థాధిపతి అయిన చంద్రుడు పూర్ణచంద్రుడైనప్పుడు కేంద్రాధిపత్య దోషం వల్ల చెడ్డ ఫలితాలను ఇవ్వవలసిన దృష్ట్యా రవి ఇవ్వదగిన చెడ్డ ఫలితాలను చంద్రుని ద్వారా అనగా రవిలో చంద్ర అంతర్దశ ద్వారా ఇవ్వవలసి ఉంటుంది. అమావాస్య చంద్రుడైనప్పుడు క్షీణచంద్రుడు కావటం వల్ల కేంద్రాధిపత్యం వలన శుభత్వాన్ని పొంది శుభ ఫలితాన్ని ఇవ్వవలసి ఉంటుంది. కానీ రవికి 12 డిగ్రీల లోపులో ఉన్నందువల్ల తాత్కాలిక శత్రుత్వాన్ని పొంది తాత్కాలిక శత్రువు నైసర్గిక మిత్రుడు సమత్వాన్ని పొంది రవి ఇచ్చే ఫలితాలను ఇవ్వలేనివాడుగా తయారవుతాడు. అంటే రవికి దూరంగా ఉన్నప్పుడు కేంద్రాధిపత్య దోషం వల్ల చెడ్డ ఫలితాలను ఇస్తున్నాడు. దగ్గరగా ఉన్నప్పుడు సమత్వాన్ని పొందటం వల్ల శుభ ఫలితాలను ఇవ్వలేకపోతున్నాడు. రవి నుండి 15 డిగ్రీలకు పైగా ఉన్నప్పుడు మాత్రమే ద్వాదశగతుడై తాత్కాలిక మైత్రిని పొందటం ద్వారా కేంద్రాధిపత్యం వల్ల వచ్చిన శుభాన్ని అందించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆత్మ రవిను చేరే మనసు చంద్రుడు పరమాత్మ భావనకు దగ్గరైన కొలది సుఖ దుఃఖాతీత స్థితిని పొంది శుభాశుభ ఫలితాలకు అతీతంగా సుఖ దుఃఖే సమకృత్వ అన్నట్లు సమస్థితిని పొందటం, మనసు ఆత్మోన్ముఖమై మరీ దగ్గరగా చేరనప్పుడు కొంతవరకు లౌకికమైన సుఖదుఖాలను గుర్తించే స్థితిలో ఉండటం వల్ల శుభమును గూర్చి ఆలోచన చేస్తూ సంకల్పిస్తూ పరమాత్మకు ఉన్ముఖంగా ఉన్నందువల్ల ఆ సంకల్పాలను నెరవేర్చుకుంటూ ఉండగలగటం సహజమే కదా. మరో కోణంలో ఒక వ్యక్తి తాను ఇతరులకు చేయదలచిన మంచిని లేక చెడ్డను వారికి తాను స్వయంగా చేసే అవకాశం లేనప్పుడు తమ మిత్రుల ద్వారా ఆ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఆ దృక్కోణంలో తమ మిత్రులలో సౌమ్యుడైన వ్యక్తిని మంచి పనికి, కొంచెం కఠినుడైన వ్యక్తిని చెడ్డ పనికి వినియోగిస్తాడు. ఆ రీతిలో రవికున్న ముగ్గురు మిత్రులలో స్థూలంగా కుజుణ్ణి తానివ్వవలసిన చెడ్డ ఫలితం ఇవ్వడానికి, గురుణ్ణి మంచి ఫలితం ఇవ్వటానికి ఎంచుకుంటాడని అనుకోవచ్చు.
కానీ తాత్కాలిక మైత్రిలో తన రవి నుంచి 15వ డిగ్రీ నుండి 105వ డిగ్రీ వరకు, అదేవిధంగా 255 నుండి 345వ డిగ్రీ వరకు ఉన్న గురుడు తాత్కాలికంగా మైత్రిని పొందటం ద్వారా శుభాన్ని చేయగలవాడవుతాడు. గురుని ద్వారా రవి శుభ ఫలితాలను ఇవ్వగలుగుతాడు. తక్కిన ప్రదేశాల్లో ఉన్నప్పుడు తాత్కాలిక శత్రుత్వాన్ని పొంది సమస్థితుడై ఏ ఫలితాలను ఇవ్వలేని స్థితిని పొందుతాడు. కుజుడు సహజంగా క్రూర స్వభావం కలవాడు కాబట్టి రవికి తాత్కాలిక మిత్రుడుగా ఉన్నప్పుడే చెడ్డ ఫలితాలను అందిస్తాడు. తాత్కాలిక శత్రుత్వం పొందినప్పుడు రవి ఫలితాలను అందించలేని వాడుగా తయారవుతాడు. ఇక చంద్రుని విషయంలో 15వ డిగ్రీ నుండి 60వ డిగ్రీ వరకు మరియు 300 నుండి 345వ డిగ్రీల్లో ఉన్నప్పుడు మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. తక్కిన డిగ్రీలలో ఉన్నప్పుడు అశుభ ఫలితాలను ఇచ్చే అవకాశం ఎక్కువ. ఈ విధంగా మహాదశలో అంతర్దశ యోగించటం గురించి సూక్ష్మంగా పరిశీలించాలి. ఒక మహాదశలో అంతర్దశ యోగించి మరో మహాదశలో ఆ అంతర్దశ యోగించకపోవటానికి గల కారణాలు ఈ సూక్ష్మ పరిశీలన ద్వారా మరింత స్పష్టపడతాయి.